ఎడారిలో సెలెయర్లు జనవరి పదహారు అప్పుడు పెద్ద తుఫాను రేగాను మార్క్ శార్త నాలుగు ముప్పై ఏడు జీవితంలో కొన్ని కొన్ని తుఫానులు హఠాత్తుగా వస్తాయి ఓ గొప్ప ఆవేదన భయంకరమైన నిరాశ లేక అనగదొక్కేసే అపజయం కొన్ని క్రమక్రమంగా వస్తాయి అవి దూరాన కనిపించే మనిషి చేయంత మేఘనలా ప్రారంభమై ఇది చిన్నదే కదా అని అనుకుంటుండగానే ఆకాశమంతా కమ్ముకొని మనల్ని ముంచెత్తుతుంది అయితే ఇలాంటి తుఫాను వేళల్లో దేవుడు మనల్ని సేవకి సిద్ధపరుస్తాడు దేవుడికో దేవదారు వృక్షం అవసరమైతే ఆయన దాన్ని మైదానంలో నాటుతాడు పెనుగాలు దాన్ని వరికిస్తాయి వర్షం దాన్ని మర్దిస్తుంది ఈ పోరాటంలోనే ఆ చెట్టుకి కావలసిన చేవను అది సంపాదించుకొని అరణ్యం మొత్తానికే రాజవుతుంది దేవుడు ఒక మనిషిని ఎన్నుకున్నప్పుడు ఆయన అతన్ని తుఫానులో నిలబెడతాడు మనిషి మగతనం సంపాదించుకోవడం చాలా కఠినమైన పరీక్షలతో కూడుకొని ఉంటుంది మనిషి ఎవడు తుఫానుకు ఎదురు నిలిచి గెలవకుండా మనిషి అనిపించుకోలేడు ప్రభు నన్ను పగులగొట్టు తిరిగిని చేతులతో తయారు చేయి అని తాను చేసిన ప్రార్థన సార్థకం కాకుండా ఎవడూ పునీతులు కాలేడు ఒక ఫ్రెంచ్ కళాకారుడు తన అపార మేధాశక్తిని ఉపయోగించి ఒక చిత్రాన్ని గీశాడు ఆ బొమ్మలో గొప్ప గొప్ప వేదాంతులు అమరవీరులు ప్రపంచంలో అన్ని రంగాల్లోనూ ప్రఖ్యాతిగాంచిన మహామహులంతా ఉన్నారు అయితే ఆ చిత్రం ప్రత్యేకత ఏంటంటే వాళ్ళు విశ్వవిఖ్యాతి చెందడానికి ముందు కష్టాల్లో ఆరితేరిన వాళ్ళు ఆ బొమ్మలో అందరికంటే ముందుగా వాగ్దానం వల్ల వారసత్వంగా లభించిన కణానికి చేరలేకపోయిన మోస ఉన్నాడు అతని ప్రక్కన తడుములాడుతూ కళ్ళు లేని హోమన్ మిల్టన్ ఉన్నాడు వీళ్ళందరి ప్రక్కన అందరికంటే ఉన్నతుడిగా కనిపిస్తున్న మరొక వ్యక్తి ఉన్నాడు ఆయన ముఖంలో వీరెవరి ముఖంలోనూ కనిపించని బాధ ఉన్నది ఆ కళాఖండానికి తుఫాను అనే పేరు సరిగ్గా సరిపోతుంది తుఫాను తర్వాతే ప్రకృతిలోని అసలు అందం బయటపడుతుంది పర్వతానికి ఉన్న కరువు సౌందర్యం తుఫాను సమయంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అలాగే మనుషుల్లో మహాత్ములైన వాళ్ళ జీవితాలన్నీ తుఫానుల తాకిడికి రాటుదేరినవే నీ జీవితంలో కూడా పెనుగాలు వీచి విసిరి నిన్ను అటు ఇటు కొట్టినాయి వాటన్నిటి వల్ల నన్ను పగిలిపోయి అలసిపోయి లోయలో మట్టి కరిచావా లేక ఆ పెనుగాలు నిన్ను మరింత మెరుగుపెట్టి నీ వ్యక్తిత్వానికి నీ ఔన్నత్యాన్ని సంపాదించి పెట్టినాయా తుఫాను తాకిళ్ళకి అలసి సొలిసి ఉన్న వాళ్ళంటే సానుభూతిని నీలో రేకెత్తించినాయా దేవుడు నాటిన వృక్షాన్ని ఏ ప్రభంజనమూ సృష్టించలేదు గాలి రేగినా కొమ్మలూగినా ఆ చెట్టుకు మాత్రం మరింత పట్టు భూమి లోతుల్లో వేరుతన్నే మహాభూజంగా దేవుడి పోషణలో అది శాఖోపశాఖలై పల్లవిస్తుంది ప్రభువు గుర్తించే పాదసాన్ని కదిలించే తుఫాను లేదు ఉరుములు మెరుపులు వడిగా కురిసిన పిడుగుల సవ్వడి ఎంత రేగినా ఏమి కాదు దేవుడు నాటిన దివ్య వృక్షం నిలకడగా ఉంటుంది